ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం కల్పించి అందించేలా చేయడమే సమాచార హక్కు చట్టం ముఖ్య ఉద్దేశమని రాష్ట్ర సమాచార కమిషనర్ పివి శ్రీనివాసరావు అన్నారు. జిల్లా వనపర్తి కలెక్టరేట్లో సమావేశ మందిరంలో సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుపై పిఐఓలు, ఏపీఐఓలకు నిర్వహించిన అవగాహన సదస్సుకు రాష్ట్ర సమాచార కమిషనర్లను పివి నరసింహారావు, బోరెడ్డి అయోధ్యరెడ్డి, వైష్ణవి మేర్లకు హాజరయ్యారు. కలెక్టరేట్ చేరుకున్న సమాచార కమిషనర్లకు అదనపు కలెక్టర్ రెవెన్యూ కీమియా నాయక్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల యాదయ్య పూల మొక్క బహూకరించి స్వాగతం పలికారు.
ముప్పై ఒకటి సెక్షన్ దీంట్లో అర్థం కాని ఏమీ లేదు ఈ చట్టం.
అనంతరం వారు పోలీసు గౌరవ వందనాన్ని స్వీకరించారు.
ఎందుకు అంటే ఏది కూడా పారదర్శక చెక్స్ అండ్ బ్యాలెన్స్ అంటారు. పారదర్శకమైనటువంటి పాలన, అకౌంటబిలిటీ ప్రతి ఉద్యోగికి ఉండాలి అనే ఉద్దేశంతో, ప్రభుత్వ యంత్రాంగానికి ఉండాలి అనే ఉద్దేశంతో పౌర సమాజం ఒక ఆయుధం ఇచ్చారు. ఎందుకంటే మనం కూడా చెక్స్ అండ్ బ్యాలెన్స్ ఉంటే సమాజంలో మనం అంటుంటాం by the people, for the people, to the people, Indian democracy the great democracy in the world అని చెప్పుకుంటాం. ఎందుకు? నిజానికి కూడా నూట ముప్పై ఆరు దేశాల పైన ప్రపంచంలో ఆర్టీఐ యాక్ట్ అమలైంది. కానీ మన ఆర్టీఐ యాక్ట్ ఎనిమిదో స్థానంలో ఉంది. ఎందుకంటే అంత పకడ్బందీగా ఈ చట్టాన్ని మనం రూపొందించాం. ఇది మనకి చాలా గ్రేట్ఫుల్.
ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. కానీ యాక్ట్ ప్రకారం ఒక సిక్స్ వన్ అప్లికేషన్ మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాక ఉత్తి ఇంకొక పిఐఓకే ట్రాన్స్ఫర్ చేయాలి. మల్టిపుల్ పిఐఓస్కి ట్రాన్స్ఫర్ చేయకూడదు. That is not in the act. Please do not do that. ఎందుకంటే చాలా కేసుల్లో థర్టీ టు ఫార్టీ పిఐఓస్ వాళ్ళ వర్కింగ్ డే అంతా లీవ్ తీసుకుని గవర్నమెంట్ రిసోర్సెస్తో మా దగ్గరకు వస్తున్నారు. అది అందరికీ టైం వేస్ట్ అండి. So please don't do that. What you can do is మీరు సజెషన్ ఇవ్వచ్చు. మా దగ్గర ఈ ఇన్ఫర్మేషన్ ఉంది అని ఇచ్చి మీరు సజెషన్ ఇవ్వండి ఆ అప్లికెంట్కి. You can approach these P I Os అని సజెషన్ ఇవ్వండి, కానీ భయపడిపోయి అందరికీ ట్రాన్స్ఫర్ చేయకండి. అది చాలా టైం వేస్ట్ అవుతుంది. It's happening in a lot of cases. Please avoid that. One more thing we have noticed is that మీరు uh, కొన్ని కేసుల్లోని చాలా వాల్యూమినస్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు, మేబీ హండ్రెడ్ పేజెస్.
అందులో ఈ ఫోర్ వన్ బి అనేది చాలా ఇంపార్టెంట్. చిన్న పని కానీ పెద్ద సమస్యలు తెచ్చిపెట్టదు దాచిపెట్టడం వల్ల. అట్లనే రిజిస్టర్ వన్, మీ ఆ కార్యాలయానికి ఎన్ని ఆర్టీఐ అప్లికేషన్స్ వచ్చినాయి?
ఎప్పట్లో అంటే మీరు గడువులోగా ఇచ్చిందా లేదా, ఇచ్చిన సమాచారం ఏంటి, ఇది ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తే రిజిస్టర్ వన్ అంటారు. అది అప్పిలేట్ అథారిటీ దగ్గరకు వస్తే రిజిస్టర్ టూ. ఈ చిన్న చిన్న మెజర్స్ తీసుకోగలిగితే, చిన్న చిన్న కార్యక్రమాలను నిరంతరంగా మెయింటైన్ చేయగలిగితే మెజారిటీ సమస్యలు యాక్ట్ ఎందుకైతే ఏ లక్ష్యంతోనైతే వచ్చిందో జవాబుదారితనం, పారదర్శకత, అవినీతి నిర్మూలన, ఇతర వీటన్నిటి తగ్గించడానికి ఏ లక్ష్యం కోసం వచ్చిందో ఆ లక్ష్యం నెరవేరాలంటే సమస్యను లేకపోతే సమాచారాన్ని సత్వరం అందించగలగాలి. అది అందించగలగాలంటే పెండింగ్ అప్లికేషన్స్ పరిష్కరించగలిగి వీలైనంత వేగంగా సమాచారాన్ని అడిగిన వాళ్ళకి ఇవ్వగలిగితే ఈ ఈ చట్టం యొక్క లక్ష్యం నెరవేరుతుంది. దానికి అనుగుణంగా మీరు కూడా భాగస్వామ్యమై పనిచేయాల్సి ఉంటుందని మేము భావిస్తున్నాం. దీనికి కమిషన్ కు పని ఉండదు. అట్లా కమిషన్ కు పని పెట్టకుండా మీ అంతటా మీరు ఎప్పటికప్పుడు ఏ కార్యాలయానికి ఎప్పుడైనా, ఇప్పుడేమో చెప్పొచ్చినాం ఒకసారి అలర్ట్ కోసం, ఇప్పుడు ఏ కమిషనర్ అయినా ఎప్పుడైనా చెప్పకుండా వచ్చే అవకాశం ఉంది. మీరు అలర్ట్ గా ఉండండి. రెగ్యులర్ గా నిర్వర్తించాల్సిన.
నేనేమంటానంటే ఎందుకు ఇక్కడ చిన్న విషయాలు, చాలా చిన్న హోమ్ డిపార్ట్మెంట్ కూడా విచిత్రమైన విషయాలు హీరింగ్లో జరుగుతుంటాయి. నీకు కూడా అక్కడ కూడా అందుకనే అంటే హోమ్ డిపార్ట్మెంట్ ఒక అతను కారు, నా కారు దొంగతనానికి గురైందని పిటిషన్ పెట్టుకున్నాడు.